తెలంగాణ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ సరిహద్దు జిల్లాలో మావోయిస్టు పార్టీ కార్యకలాపాలు బలంగా ఉన్న ప్రాంతాలకు చెందిన ఐపీఎస్ అధికారుల బృందం గడ్చిరోలిలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. నారాయణపూర్, కాంకేర్, బామ్రాగఢ్, గడ్చిరోలి, సిరంచా, బీజాపూర్ జిల్లా పోలీసు ఉన్నతాధికారుల కీలక సమావేశానికి రామగుండం పోలీస్ కమిషనర్ హాజరయ్యారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఆయా రాష్ట్రాల్లో పోలీస్ అధికారులు చేపట్టి యాంటీ నక్సలైట్ ఆపరేషన్పై సుదీర్ఘంగా చర్చ నిర్వహించారు. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, తెలంగాణ సరిహద్దులోని కీలకమైన ప్రాంతాలకు చెందిన అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. రెండు జిల్లాల పోలీస్ అధికారుల బృందం హెలికాప్టర్లో ఈ సమావేశానికి వెళ్లారు. పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల ఐపీఎస్ అధికారులు సైతం ఈ సమావేశానికి హాజరయ్యారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మహారాష్ట్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్ పోలీసులు మూడు రాష్ట్రాల సరిహద్దు జిల్లాల అధికారులతో గడ్చిరోలి ఎస్పీ క్యాంప్ ఆఫీస్లో Gadchiroli inspector general of police Ankit Goyal ఆధ్వర్యంలో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఇట్టి సమావేశానికి Ramagundam police commissioner M Srinivas I P S I G అధ్యక్షత వహించి రాబోయే ఎన్నికలకు దుష్ట మావోయిస్టుల కదలికలు, సరిహద్దు ప్రాంతాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తల గురించి, ముఖ్యంగా మావోయిస్టుల కదలికలపై నిరంతరం నిఘా ఉంచి సంబంధిత సమాచారాన్ని పరస్పరం చేరవేర్చుకోవాలని నిర్ణయించారు. ఫలితంగా మావోయిస్టులను కట్టడి చేయడం సులభమవుతుందని, ఎన్నికలను సజావుగా ప్రశాంతంగా వాతావరణంలో నిర్వహించవచ్చని సంబంధిత అధికారులతో చర్చించి పలు సూచనలు ఇవ్వడం జరిగింది. మొదటగా Ramagundam police commissioner, Asifabad S P, Bhupalpally S P, Mancherial D C P Ramagundam commissionerate ఆఫీస్లో ఉన్న హెలీప్యాడ్ నుంచి హెలికాప్టర్ ద్వారా గడ్చిరోలికి వెళ్లి సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా సమావేశంలో అధికారులు మాట్లాడుతూ మూడు రాష్ట్రాల సరిహద్దు జిల్లాల అధికారులు సమన్వయంతో పనిచేసి ఎన్నికలు సజావుగా సాగేలా కృషి చేయాలన్నారు. రాష్ట్ర సరిహద్దు ప్రాంతాల్లో ప్రవేశ మరియు నిష్క్రమణ మార్గాలలో చెక్ పోస్టులను ఏర్పాటు చేసి పగడ్బందీగా తనిఖీలు, మూడు రాష్ట్రాల పోలీసులు పరస్పరం సమాచార వ్యవస్థను సమన్వయం చేసుకుంటూ సాఫీగా ఎన్నికలు సాగేలా చూడాలని అన్నారు. తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాలతో సరిహద్దులో ఉన్న సమస్యాత్మకమైన గ్రామాలపై ప్రత్యేక దృష్టి సారించాలని, ఎన్బీడబ్ల్యూ వారెంట్స్ల విషయంలో మూడు రాష్ట్రాల పోలీసులు ఒకరికొకరు సహకరించుకోవాలని, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహించాలని, సరిహద్దుల వద్ద భద్రతా చర్యలు పటిష్టంగా ఏర్పాటు చేయాలని సూచించారు.
నేరాల కట్టడి, కేసుల విషయంలో ఒకరికొకరు సహకరించుకుందామని కోరారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో తీసుకోవాల్సిన చర్యలపై ఇరు రాష్ట్రాల అధికారులు చర్చించారు. పార్లమెంట్ ఎన్నికలు సజావుగా పూర్తయ్యేలా తీసుకోవాల్సిన ఏర్పాట్లపై సమావేశంలో పలు నిర్ణయాలు తీసుకున్నారు. ఈ సమావేశంలో ఎం శ్రీనివాస్ I P S C P Ramagundam, Ankit Goyal I P S D Y Inspector General of Police Gadchiroli, Jagadish N Meena D Y Inspector General of Police O P S C R P F Gadchiroli, Nilotpal I P S S P Gadchiroli, Nikhil Pingale I P S S P Gondia, Kiran Khare I P S S P Bhupalpally, K Suresh Kumar I P S S P Asifabad, Ashok Kumar I P S D C P Mancherial, Kumar Chinda I P S A D S P Gadchiroli admin, Yatish Deshmukh I P S అదనపు S P Gadchiroli operations, M Ramesh I P S అదనపు ఎస్పీ, ఆబే వైభవ్ బంకర్ ఐపీఎస్ అదనపు S P Bijapur operation, Sandeep Kumar Patel I P S additional S P Bhanupratappur Khamkar Robinson Guria I P S additional S P Narayanpur, Tajeshwar Diwan D Y S P operation Mohalla Manpur, Ajit Ogre D Y S P O P S Rajnandgaon, Subhash Shinde S D P O Dhanora, Vishal Nagargoje D Y S P O P S Gadchiroli, Ravindra Bhosle S D P O Kurgeda, Suraj Jagpad S D P O Gadchiroli, Jagadish Pandey S D P O Pendari, Chaitanya Kadam S D P O Etapalli, Yogesh Ramjankar S D P O Hedari, Ajay Kokate S D P O Aberi, Amar Mohite S D P O Bhamragad, Shashikant Dusurkar S D P O Jimalagatta, Sandesh Naik S D P O Sironcha పాల్గొన్నారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.